రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 5, 2025. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా రేట్స్ గురించి మరియు కలికిరి టమాటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా మార్కెట్ రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ ఇప్పటివరకు అయితే సూపర్ టాప్ వచ్చి 250 రూపాయలకు అమ్మారు. 250 రూపాయలు ఒక లాట్ వేశారు. మిగతా లాట్లంతా యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 160, 170, 180, 190, 200, 210, 220 దాకా అమ్మారు. ఏదో ఒక లాట్ 250 వేశారు సూపర్ టాపు. అలాగే కలికిరి టమాటా మార్కెట్ రేటు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ కూడా సూపర్ టాప్ వచ్చి 250 రూపాయల దాకా అమ్మారు. ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 160, 170, 180, 190 దాకా అమ్మారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి.